Hi hello, welcome to Maguva channel. ప్రేమకు మారు పేరు ప్రిన్సెస్ ఆఫ్ డయానా. ఆమె గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఆమె అందం, ఫ్యాషన్, ఉందాతనం కలబోత డయానా సొంతం. జీవితంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంది. వివాహ బంధం మిగిల్చిన చేదు జ్ఞాపకాలతో 36 ఏళ్ల వయసులో ప్రమాదంలో మృతి చెందింది. రోడ్డు ప్రమాదంలో 36 ఏళ్ల వయసులోనే మృతి చెందిన డయానాను ఇప్పటికే ప్రపంచం ఆమెను మర్చిపోలేదు. ఆమె అందం, హుందాతనం కళ్ళను కట్టిపడేస్తూనే ఉంటాయి. క్షణాల్లో మారిపోయే ఫ్యాషన్కు సైతం కొత్తగా నడవడికలు నేర్పిన ట్రెండ్ సెట్టర్ princess diana. ఓ సాధారణ మధ్యతరగతి యువతి కేథరిన్ మిడిల్టన్, ముద్దుగా కేట్ మిడిల్టన్ అని కూడా పిలుస్తారు. కేట్ ఎంతో సాధారణంగా కనిపిస్తారు. ఆమె కంటి చూపులు ఎంతో తీక్షణంగా ఉంటాయి. అందంలో డయానాతో సరిపోల్చేందుకు ఏ ఒక్కరూ ఇష్టపడనప్పటికీ ఫ్యాషన్ను ఫాలో అవ్వడంలో కేట్ కూడా డయానాతో పోల్చదగినది. ఇప్పటికే బ్రిటన్లో ఎంతో పేరు సంపాదించింది. ఎక్కడికి వెళ్ళినా ఆమెను గుర్తుపట్టే స్థాయికి చేరుకుంది. డయానా మొదటి నుండి ఎంతో ధైర్యాన్ని ప్రదర్శించేవారు. ఆమె భర్త నుండి విడిపోయి ప్రిన్సెస్గా ఆమెకున్న పేరును తన నుండి తొలగించుకోవాల్సి వచ్చినప్పుడు కూడా ఆమె ఏమాత్రం బాధపడలేదు. నేను ప్రజల మనసులో మహారాణిగా ఉండాలనుకున్నాను, అది ఎప్పుడో జరిగిపోయిందని ఆమె ఎంతో హుందాగా ప్రకటించింది. 10 సంవత్సరాల తమ ప్రేమ జీవితంలో కొంతకాలం మిలియన్కు దూరంగా ఉన్న సమయంలోనూ కేట్ ఎంతో హుందాగా వ్యవహరించింది. తనకు ఎటువంటి గర్ల్ ఫ్రెండ్స్ లేరు అని మిలియన్ చెప్పినప్పుడు కూడా ఆమె దాన్ని మామూలుగానే తీసుకుంది. 20 ఏళ్ల వయసులో డయానా స్పెన్నర్ పెళ్లి కూతురిగా మారి రాజరికపు కట్టుబాటులతో బంగారు పంజరంలోకి చేరింది. అతి కొద్ది కాలంలోనే వివాహ జీవితంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంది. తన భర్తతో మరో స్త్రీతో సంబంధం కలిగి ఉన్నాడని ప్రకటించి ఆవేదనకి చెందింది. ప్రేమ వ్యవహారాలతో వార్తల్లో వ్యక్తిగా నిలిచింది. వివాహ బంధం నుండి విడాకులు తీసుకొని రాజకోట నుండి బయటకు వచ్చింది. కేట్ ఎంతో పరిణితి కలిగిన వ్యక్తిగా హుందాగా ప్రవర్తించడంలో మెలకువలను పాటిస్తుంది. కేట్ మిలియన్ల కన్నా ఒక సంవత్సరం పెద్దది. పైగా విలియంతో 10 ఏళ్ల పరిచయం. కానీ ఎక్కడ కేట్ వివాదాస్పదం కాలేదు. అన్ని సందర్భాల్లోనూ నిలకడగా కనిపించింది. సుదీర్ఘ కాలం అనంతరం పెళ్లికి ముందుగానే బ్రిటన్ యువరాణిగా గుర్తింపు లభించింది. డయానాకు గుర్రపు స్వారీ అంటే ఎంతో ఇష్టం. అలాగే ఐస్ స్కేటింగ్ ఎంతో ఇష్టం. కేట్కు ఈ రెండిట్లో ప్రావీణ్యం ఉంది. పెళ్లికి ముందు 3 నెలల్లో డయానా ఎంతో సన్నబడిందని ఆమె పెళ్లి డ్రెస్ డిజైనర్ ఇమ్మాన్యువెల్ తెలియజేశారు. అదేవిధంగా కేట్ కూడా పెళ్లికి ముందు ఎంత సన్నగా మారింది, మరింత అందంగా కనిపిస్తుందని ఇమ్మాన్యువెల్ చెబుతున్నారు. డయానా సేవా మార్గంలోనూ తనదైన ముద్ర వేసుకున్నారు. అనేక దేశాల్లో ఆమె పర్యటించి సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. కేట్ ఇప్పటి వరకు సేవా కార్యక్రమాల్లో పెద్దగా పాల్గొనలేదు. ఆమె తన విద్య, ప్రిన్సెస్ విలియంతో ప్రేమ విషయాల్లోనే ఎక్కువ ఫోకస్ అయ్యారు. డయానా చనిపోయినా ఆమె ఇప్పటికీ బతికే ఉన్నట్లుగా ఆమె అభిమానులు భావిస్తారు. ఓ సినిమా తార కన్నా ఎక్కువగా ఆమెను బ్రిటన్ ప్రజలు ఆదరించారు. ఆమె అందానికి వారు ఎప్పటికీ అభిమానులే. కానీ కేట్ కూడా అందుకు తగిన విధంగా మార్కులు సాధించడంలో చాలా వరకు సఫలమైంది. బ్రిటన్ అందాల రాణుల జాబితాలో వేరే అవకాశాన్ని అందుకుంది. రాజకుటుంబంలో మూడవ అందగత్తెగా ఆమె స్థానం సంపాదించుకుంది.
నా పేరు N Satyavathi. Please like, comment, share, subscribe GRTV.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.